Hi friends, 2 acre 20 gunta agriculture land సేల్కి తెచ్చినాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలోనే ఉన్నాయి. మీరు చూస్తున్న ప్రాపర్టీ 2 ఎకర్ 20 గుంట. లొకేషన్ వచ్చేసి village Gaudgao, Janwada mandal, Nagalgidda division, Narayankhed district, Sangareddy, Telangana. Pure black soil. Hyderabad నుంచి 140 km distance, Patancheru నుంచి 110 km distance, Zaheerabad NIMZ central government project 30 km distance, Bidar airport 25 km distance, Bidar highway నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. Village to village black top road bit. మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీ చుట్టలకు, మీ దోస్తులకు అందరికీ షేర్ చేయండి. ఈ ల్యాండ్ తీసుకుంటే స్పాట్ రిజిస్ట్రేషన్ చేపిస్తాము. పట్టాదార్ పాస్బుక్, రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ అప్లై చేసుకోవచ్చు. Narayankhed town 20 km distance, registration office Nagalgidda 10 km distance, Narayankhed to Sanpar highway 6 km distance లోనే ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ చుట్టుపక్కన వాటర్ ఉంటాయి. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నంబర్ని కాల్ చేయండి. Spot registration, pattadar passbook, 50 years link document ఇస్తాము. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ మీద ఫస్ట్ విజిట్ చేయనట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ మీద సెట్ చేయండి. దాని ద్వారా మేము ఏ వీడియో పెట్టినా.